Breaking news చూస్తున్నాం. తిరుపతిలో అర్ధరాత్రి హైడ్రామా నడిచింది. Manchu Manoj వర్సెస్ తిరుపతి పోలీసుల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. తనను ఎందుకు వేధిస్తున్నారని, దమ్ముంటే అరెస్ట్ చేయాలని Manchu Manoj తిరుపతి పోలీసులతో గొడవకు దిగారు. స్టేషన్లో వీరంగం సృష్టించారు. తిరుపతి జిల్లా బాక్రాపేటలో ప్రైవేట్ రిసార్ట్స్లో Manchu Manoj స్టే చేశారు. ఘాట్ రోడ్డు ప్రైవేట్ రిసార్ట్స్ పరిసర ప్రాంతాల్లో పోలీసులు అర్ధరాత్రి గస్తీ చేస్తున్న సమయంలో ప్రైవేట్ బౌన్సర్లు ఉండడాన్ని చూసి వారి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ విషయం బౌన్సర్లు మనోజ్కు సమాచారం ఇచ్చారు. దీంతో ఆయన రిసార్ట్స్ నుంచి పోలీస్ స్టేషన్కు వచ్చి నన్ను అరెస్ట్ చేయడానికి మిమ్మల్ని ఎవరు పంపించారో నాకు తెలుసు, నన్ను అరెస్ట్ చేయండి అంటూ Manchu Manoj అన్నారు. దీంతో మేము అరెస్ట్ చేయడానికి రాలేదు, రాత్రిపూట హైవే పైన ఘాట్ రోడ్డు ప్రాంతంలో బౌన్సర్లు ఉండడంతో ఎవరు అని వివరాలు అడిగి తెలుసుకున్నాం అని బాక్రాపేట పోలీస్ స్టేషన్ ఎస్ఐ అన్నారు. ఈ క్రమంలో పిఎస్ దగ్గర మెట్లపై Manchu Manoj కూర్చున్నారు. తను రిసార్ట్స్లో ఉంటే ఎందుకు వేధిస్తున్నారు, తన గురించి ఎందుకు ఎంక్వైరీ చేస్తున్నారంటూ Manchu Manoj పోలీసులను అడిగారు. దీంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుపతిలో అర్ధరాత్రి హైడ్రామా నడిచింది. Manchu Manoj వర్సెస్ తిరుపతి పోలీసుల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. తనను ఎందుకు వేధిస్తున్నారని, దమ్ముంటే అరెస్ట్ చేయాలని Manchu Manoj తిరుపతి పోలీసులతో గొడవకు దిగారు. స్టేషన్లో వీరంగం సృష్టించారు. తిరుపతి జిల్లా బాక్రాపేటలో ప్రైవేట్ రిసార్ట్స్లో Manchu Manoj స్టే చేశారు. ఘాట్ రోడ్డు ప్రైవేట్ రిసార్ట్స్ పరిసర ప్రాంతాల్లో పోలీసులు అర్ధరాత్రి గస్తీ చేస్తున్న సమయంలో ప్రైవేట్ బౌన్సర్లు ఉండడాన్ని చూసి వారి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ విషయం బౌన్సర్లు మనోజ్కు సమాచారం ఇచ్చారు. దీంతో ఆయన రిసార్ట్స్ నుంచి పోలీస్ స్టేషన్కు వచ్చి నన్ను అరెస్ట్ చేయడానికి మిమ్మల్ని ఎవరు పంపించారో నాకు తెలుసు, నన్ను అరెస్ట్ చేయండి అంటూ Manchu Manoj అన్నారు. దీంతో మేము అరెస్ట్ చేయడానికి రాలేదు, రాత్రిపూట హైవే పైన ఘాట్ రోడ్డు ప్రాంతంలో బౌన్సర్లు ఉండడంతో ఎవరు అని వివరాలు అడిగి తెలుసుకున్నాం అని బాక్రాపేట పోలీస్ స్టేషన్ ఎస్ఐ అన్నారు. ఈ క్రమంలో పిఎస్ దగ్గర మెట్లపై Manchu Manoj కూర్చున్నారు. తను రిసార్ట్స్లో ఉంటే ఎందుకు వేధిస్తున్నారు, తన గురించి ఎందుకు ఎంక్వైరీ చేస్తున్నారంటూ Manchu Manoj పోలీసులను అడిగారు. దీంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది.
Press press.